హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మని. ఈరోజు మనం ఎనిమిదో పాసురం చదువుకుందాం. నీలాతుంగ సనగిరి తటి సుప్తమద్బోధ్య కృష్ణం పారాద్యం సంసృతశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయం సృజనిగలతం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యే నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయహం. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தாள் நப்பா மாலை பூமாலை சூடி கொடுத்தார் சொல் சொல் கொடுத்தாம் சொற்கொடையை தொல்பாவை பாடியருள் வல்வ பல்வயலியாம் நாடினி வேங்கடவர்க்கனை விதியம்மா வெம்மத்து நாங்காடவா வண்ணமே நலக்கு. ఆండాల్ తిరువడిగలే శరణం. ఎనిమిదో పాసురం. கேந்துவானாம் வெள்ளன்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனக்கான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாய் போகாமல் காத்து உன்னை கூவான் வந்துன்றோம் கோதுகலை முடியா பாவாய் எலிந்தராய் பாடுபறை கொண்டு மாவாய் பிளந்தானே மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தார் ஆவாவை நாராயந்து அருள் ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రవణం చేసినందువలన కలిగే ఫలితం చెప్తున్నారు ఇందులో. మూడో పిల్లని లేపుతున్నారండి. అమ్మా లేవవా, అదిగో తూర్పు దిక్కు తెల్లబారింది, గేదెలు చిన్నవీడుకు మేతకు పోతున్నాయి, మిగిలిన పిల్లలందరూ బయలుదేరి వ్రతమునకు పోతున్నారు. పోయే వారందరినీ నీ కోసమని ఆపినాం. ఆపి నిన్ను పిలవటానికి వచ్చి నీ వాకిట్లో నిలిచాం. నీకెంత కుతూహలం, నీవంటే స్వామికి ఎంత కుతూహలం. నీవు లేచిరా, వచ్చి పాడు. పాడి స్వామి నుండి పరాయనే మనం కోరే ఫలితాన్ని పొందాలి, దానికి స్వామిని కీర్తించాలి రా అంటున్నారు. ఇందులో తూర్పు దిక్కు తెల్లవారిందని చెప్పారు కదండి. అంటే శ్రవణం వల్ల కలిగే ఫలితమేమి? మనసు లోపల తెలుపు సత్వగుణం కలగాలి, తమోగుణం చీకటి, రజోగుణం సంధ్యా సమయం, సత్వగుణం తెల్లవారడం.
శ్రవణం చేసినందువలన కలిగే వైసద్యం నీ లోపల కలిగి నీవు ఇతరులకు ఉపదేశించవా? లేచి రావమ్మా అని పిలుస్తున్నారు. అదిగో గేదెలు లేచి వెళ్ళిపోతున్నాయమ్మ మేతకి. గేదెలు తమోగుణం, అది మన నుండి దూరం అయిపోతుంది. శ్రవణం చేయాలి, దానివల్ల మనోవైసత్యం కలగాలి. అందుకని వెళుతున్నటువంటి మిగతా పిల్లలందరూ లేచి వచ్చారు. లోకంలో ఎంతోమంది భగవదభిముఖంగా ప్రవర్తిస్తుంటే నీ వంటి నడపగలిగిన వారు వెనుకకు పోయి తమ అనుభవమే తాము అనుభవిస్తే లోకమునకు అనర్థమమ్మా. తమ కొరకు తాము అనుకొనుట లోకానికి అనర్థం. ఇతరుల కొరకు నేను ఉపయోగపడగలను అనుకుంట స్వరూప సిద్ధి. అందుచేత నీవు లేచిరా, నీవు కుతూహలం కలదానివి. భగవద్ అనుభవం ముందు కోరిక కలవారు కాదు. భగవంతుడు వీరిని కోరాలి. ఈమె యందు కృష్ణునికి ప్రేమ ఎక్కువ, ఈమె లేకపోతే స్వామి వీరిని చూడడు. అందుకని నిన్ను ప్రేమించిన స్వామి యొక్క అనుగ్రహం మాపై ప్రసరింపచేయటానికి నీవు మా ముందు నడవాలి, రావమ్మా. ఎప్పుడు భగవంతుని పొంది కోరిన వారు తాము భగవంతుని పొందుట కాదు, భగవంతుడు తమను పొందేటట్లు వాణిని ఆకర్షించాలి. దానికి ఏముండాలి? మనకు ఆయన యందు కుతూహలం కలిగి ఉండాలండి. ఆయన యందు ప్రేమ ఉంటే ప్రియోహి జ్ఞానినో తద్యమహం సచమమ ప్రియ. నా యందు జ్ఞానికి చాలా ప్రేమ, ఎంత ప్రేమో నేను చెప్పలేను, వాడు నాకు ఇష్టము అన్నాడు స్వామి. అంటే ఆయన నామాన్ని ఎవరైతే ప్రచారం చేస్తుంటారో ఆయన అంటే స్వామికి చాలా ఇష్టం. మన ప్రేమను బట్టి ఆయన మనల్ని ప్రేమిస్తాడు. కనుక నీవు కుతూహలం చూచి ఆయన నీపై కుతూహలం కలవాడు కనుక నీవు రావమ్మా వెలికి అని ప్రార్థించారు. ఎందుకంటే ఆవిడ చాలా విషయాలు చెప్పగలదు. వీళ్ళకి మాట ఇచ్చింది, నేను వచ్చి మీ అందరినీ నడిపిస్తాను రథంలోని అని చెప్పి రాత్రి మాట ఇచ్చి ఉదయం లెగట్లేదు ఆవిడ. అందుకని ఆవిడ దగ్గరికి వెళ్ళి నువ్వు వస్తేనే కానీ మాకు చెప్పే వాళ్ళన్నీ ఎవరున్నారమ్మా, రావమ్మా అని చాలా ప్రేమగా పిలుస్తున్నారు. ఈనాడు కొన్ని నామాలు కూడా కీర్తిస్తారు. మొదటగా ఆనాడు కేసి అనే రాక్షసుని చంపిన కృష్ణ భగవానుడు అన్నారు. కేసి అనే రాక్షసు తెలుసు కదండి, గుర్రం రూపంలో వస్తుంది కృష్ణుని అంతం చేయడానికి కంసమామ పంపిస్తాడు కదా. అతన్ని నోట్లోకి దూరి చక్కగా రెండు దవలు చక్కగా సాగదీస్తే ఆ నోట్లో కూర్చునేటప్పటికి చక్కగా కృష్ణుడు ఎంత ఉబ్బిపోయాడు. ఉబ్బిపోతే ఆ గుర్రం ఏమైంది, చక్కగా రెండు ముక్కలైపోయింది. ఇది మనకు ప్రథమం కావాలి. కేసి అహంకారం గుర్రం రూపంలో వచ్చిన రాక్షసుడు. ఆ రాక్షసుడు రెండు దవలు ఎత్తి మింగబోతే కృష్ణుడు. కృష్ణ భగవాన్ మన అహంకారంను ముందు అతను నిలవలేదు, భగవాన్ని మన లోపల మిగలనివ్వలేదు. అందుచేత ఈ అహంకారం అనే కేసీని సంహరించేవాడు స్వామి.
ఆయనను కీర్తిద్దాం. అంతేకాదు, ఆనాడు చాణూర ముష్టికల్ని మల్లులను మట్టి పెట్టినవాడు స్వామి, ఆయనను కీర్తిద్దాం. ఎవరా మల్లులు? మన లోపల ఉన్నటువంటి ఆకలి దప్పులు మొదలైన ద్వంద్వములు, వీటిని మట్టు పెట్టాలి. ఎట్లా? మనకి స్వామి అనుగ్రహం ఉంటే సంతతము వాని అందే మనముంటే విశ్వమంతా వాని రూపంగా కనపడితే మనకు లోకంలో ఒకరిపై ద్వేషం ఉండకూడదు, రాగం ఉండకూడదు, అంతా వాడే కనుక అట్టి రాగద్వేషములు తొలగించడానికి కారణమైన భగవాన్ని ఒక్కసారి కీర్తిద్దాం రా. ఆయన ఎవరు? కృష్ణుడా? కాదు కాదు, దేవాది దేవుడు. దేవతలకు కూడా దేవుడైన బ్రహ్మగారికి కూడా తానే దేవుడైనటువంటి స్వామి. అటువంటి వాణ్ణి కీర్తిద్దాం రా. మన పల్లెలో మనకు సులభంగా లభించేలా వచ్చాడు. వాణిని సేవించి ఒక్కసారి వెళ్ళి నమస్కరిస్తే చాలు, ఆయన బెంగ పెట్టుకుంటాడు. అయ్యో అయ్యో మీరే వచ్చారా? నేనే వత్తినే. ఆనాడు గజేంద్రుడు చెరువులో ఉండి మొరపెడితే వెళ్ళలేదా? మీ ఇంట్లో ఉండి మీరు మొరపెడితే రానా అని ఆ అని ఆవావెన్రా రాయన్ అరుల్ అని కృప చేస్తాడమ్మా, రా వెలుపలికి స్వామిని కీర్తిద్దాం అంటున్నారు. ఏం చెప్తున్నారండి ఇక్కడ? ఆ రోజు కేసీ అనే రాక్షసుని కూడా ఆయన సంహరించాడు. అంటే భగవంతుడు వచ్చాడు నిన్ను లేపడానికి, రావమ్మా అని. తర్వాత కంసమామ బలరామకృష్ణులు ఇద్దరు నేను రమ్మని పిలిచినప్పుడు అక్కడ చాణూర ముష్టికల్ని కూడా పెట్టారు కదా, వారిద్దరిని కూడా సంహరించిన వృత్తాంతం కూడా తెలియచేస్తున్నారు. అయితే గజేంద్రుడి గురించి కూడా చెప్పారండి. ఒకసారి చెరువులోనే నీళ్ళు తాగడానికి వెళ్తాడు. అది ఒక పెద్ద సుందరమైన అడవి, త్రికూటాచల పర్వతం. అక్కడ గజేంద్రుడు అనే రాజు ఉండేవాడు. అతనికి లక్ష మంది భార్యలు, సమృద్ధిగా హాయిగా జీవితం గడుపుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు అలా అడవిలోని మేత మేయడానికని వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ ఎప్పుడూ వెళ్ళే దారిలో కాకుండా వేరే దారికి వెళ్ళి అక్కడ ఒక సరోవరం కనిపించగానే అందులో దిగి దాహం తీర్చుకున్నాడు. దాహం తీర్చుకుని వెళ్ళిపోయాడా? లేదు, వెళ్లకుండా అక్కడున్న చెట్లు, కొమ్మలు, పువ్వులు సరోవరం అంతా చిందరవంద చేశాడు. ఆ శబ్దానికి నీటి మడుగులో ఉన్న మొసలి వచ్చి గజేంద్ర కాలు పట్టుకుంది. అప్పుడు అక్కడ ఏనుగు ఒడ్డుకి రాబోయింది. కానీ ఎంత ప్రయత్నించినా సరే అది బయటికి రాలేకపోయింది. ఎందుకంటే ఏనుగుకి ఒడ్డున బలం ఎక్కువ, మొసలికి నీటిలో బలం ఎక్కువ కదా. కాబట్టి ఎంత ప్రయత్నించినా రాలేకపోయింది. అలా అలా వెయ్యి సంవత్సరాలు గడిచిపోయండి. తన భార్య పిల్లలు రక్షిస్తారని చూసింది. ఎవరు ఎంతకి సాయం చేయలేకపోయారు. ఓహో అలా చూసి అలా ఉండిపోయింది. తనకి అప్పుడు పూర్వజన్మ స్మృతులు గుర్తుకొచ్చాయి. ఈ గజేంద్రుడు ఎవరో కాదండి, పూర్వజన్మలో ఇంద్రద్యుమ్న అనే మహారాజు.
అతనికి ఆ జ్ఞప్తికి రాగానే శ్రీ మహావిష్ణువుకి ప్రార్థించడం మొదలెట్టాడు. ఓ పరమేశ పాహిమాం రక్షమాం పరంధామ పరమాత్మ పరాత్పర వాసుదేవ సంరక్షక అనిరుద్ధ పురుష దేవాదిదేవ గోవింద ముకుంద మాధవ జగన్నాథ్, ఎన్ని పేర్లు ఉన్నాయి స్వామికి, అన్ని పేర్లు పెట్టుకొని మొరపెట్టుకుంది. ఆ సమయంలో వైకుంఠంలోనేమో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితోని సపర్యలు చేయించుకుంటున్నారు. ఎప్పుడైతే గజేంద్రుడు పిల్లలు మొదలుపెట్టాడో అవన్నీ పక్కకు పెట్టేసి ఒక్కసారి లేచి పరుగు పరుగున పారిపోతున్నారు శ్రీ మహావిష్ణువు. ఇది చూసి లక్ష్మీదేవి, శంకు చక్రాలు, నారదముని, మహర్షులు, ఋషులు అందరూ కూడా ఆయన వెనకతలే వెంబడించి కిందకి వచ్చేసారు. స్వామివారు చక్కగా గరుడవాహనుడే గజేంద్రుడి ముందు ప్రత్యక్షమైపోయారు. అప్పుడు గజేంద్రుడు విష్ణుని పాదాల చెంతలో ఆ నీటిలో ఉన్న ఒక తామర పుష్పాన్ని తీసి సమర్పించి ప్రార్థించారు. అంతే, శ్రీహరికి కరుణ కలిగింది. చక్కగా శాప విమోచన ఇదయ్యింది. అంతటా ఆయన ఏం చేశారు, తన దగ్గర ఉన్న సుదర్శన చక్రాన్ని తీసి విడవగానే అది ముసలి శిరస్సు ఖండించింది. అతను ఎవరో కాదు, ముసలి జుహానే మహారాజుగా మారి తన రాజ్యానికి వెళ్ళిపోయి అంతర్ధామైపోయాడు. అలాగే గజేంద్రుడు కూడా ఇంద్రజుమని మహారాజుగా మారి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇది గజేంద్రుడి యొక్క వృత్తాంతం. ఇది విన్న వాళ్ళకు, చదివిన వాళ్ళకి అందరికీ కూడా సకల సేవాభాగ్యం కలుగుతుంది. గజేంద్ర మోక్షం చదివితేనండి చాలా పుణ్యం. చాలామంది చదవలేక పక్కన పెట్టేస్తారు, కానీ చదివితే కూడా చాలా బాగుంటుంది. ఇలాగా గజేంద్ర మొట్టమొదట మడుగులో దిగిన వెంటనే ముసలి పట్టుకోగానే శ్రీమన్నారాయణని ప్రార్థిస్తే ఆయన వచ్చి విడుదల చేస్తాడు. కానీ అహంకారం ఏంటి, నేను ఒక బలవంతుణ్ణి, నన్ను ఎవరు కాపాడక్కర్లేదు, నాకు నేనే నేను రక్షించుకోగలను అహంకారంతో అలా వెయ్యి సంవత్సరాలు ఫైటింగ్ చేశాడు. శక్తి సన్నగిల్లిపోయింది. అప్పుడు ఆయన పూర్వజన్మ శృతి కలిగజేశాడు భగవంతుడు. చేసి కానీ శృతి ఎప్పుడైతే వచ్చిందో ఇంకా భగవాన్ని ప్రార్థించడం తప్ప ఏముండదు కదా. ఇంకా ఆయనకున్న పేర్లన్నీ కీర్తించగానే స్వామి కరిగిపోయి కిందకు వచ్చి శాప విమోచన చేశారు. ఈ విధంగా చాలా వృత్తాంతాలు ఉన్నాయి. మనం ముందు ముందు పాసురాలు చెప్పుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. ఏమైనా తప్పులుంటే క్షమించండి అమ్మా. జై శ్రీమన్నారాయణ.